Hi hello friends, welcome back to my channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే పెన్షన్దారులందరికీ కూడా, ముఖ్యంగా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు వంటి పెన్షన్ కోసం ఎదురు చూసిన వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ సంబంధించి గాను నిధులు అనేవి అయితే పెంచి అందించడానికి అయితే సిద్ధమవుతుందండి. సో ప్రస్తుతం ఆసరా పెన్షన్ కింద ఈ యొక్క 2000 రూపాయలు, 3000 రూపాయలు అయితే ఇస్తుంది కదా, ఇప్పుడు దాన్ని కాస్త ఆసరా చేయూత పెన్షన్ కింద మార్చి ఎవరైతే అర్హులున్నారో వారికి ఈ యొక్క నిధులు సంబంధించి గాను, అంటే ఇక్కడ 2000 రూపాయలు సంబంధించి గాను 4000, 3000 రూపాయలు సంబంధించి గాను 6000 ఈ యొక్క నిధులు పెంచి అందించడానికి అయితే సిద్ధమవుతుందండి Telangana రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఎప్పుడు పెంచబోతుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే ఈ వీడియోలో మనం పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దామండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకున్నట్లయితే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకి ఈ యొక్క రైతన్నలందరికీ కూడా, మనకి పెన్షన్దారులందరికీ కూడా ఈ యొక్క నిధులు సంబంధించి గాను పెంచి అందించడానికి అయితే సిద్ధమవుతుందండి. దాదాపుగా 45 లక్షల మంది ఉన్న పెన్షన్దారులందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ నిధుల ద్వారా లబ్ధి చేకూరబోతుందన్నమాట. ఇప్పటికీ ఈ యొక్క పథకం సంబంధించి కానీ ప్రభుత్వం అయితే అమలు చేయవలసి ఉండగా కొన్ని కారణాల వల్ల డిలే అవుతూ వచ్చిందండి. అలాగే ఎన్నికలు అనేక పథకాలకు సంబంధించి హామీలు అయితే ఇవ్వడం జరిగింది కదా Telangana రాష్ట్ర ప్రభుత్వం. సో వాటి అన్నిటికీ సంబంధించి గాను మనకి ఒకటి అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుందండి. రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఉచిత బస్సు, అలాగే ఇందిరమ్మ ఇల్లు పథకాలన్నీ కూడా వస్తున్నాయండి. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి గాను ఎన్నికల హామీ ప్రకారం ఒకటి అమలు చేయబోతుందన్నమాట. అయితే ప్రస్తుతం మనకి ఈ యొక్క వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించి గాను 2000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి, దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్న వారికి, అలాగే 3000 రూపాయలు తీసుకుంటున్న వారికి ఏమో 6000 రూపాయలు, 2000 రూపాయలు తీసుకుంటున్న వారికి ఏమో 4000 రూపాయలు, ఇలాగ పెన్షన్ నిధులు పెంచి అందించడానికి అయితే సిద్ధమవుతుందండి. త్వరలోనే దీనిపై కూడా మనకి అధికార ప్రకటన అయితే రానుందన్నమాట. ఇప్పుడు దీనిపై ఎటువంటి చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.